BRS MLA Padi Kaushik Reddy పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితులు తెస్తున్నారు. హుజూరాబాద్ శాసనసభ నియోజకవర్గం నుంచి తొలిసారి ఎన్నికైన padi kaushik reddy ఆది నుంచి తలనొప్పులు తెచ్చిపెడుతున్నారు. వివాదాస్పద కామెంట్స్ చేయడమే కాకుండా దూకుడుగా వ్యవహరిస్తుండడం పార్టీకి ఒక రకంగా మైనస్ అనే చెప్పాలి. padi kaushik reddy Congress నుంచి బీఆర్ఎస్ లోకి వచ్చారు. ఆయనకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆశీస్సులు మెండుగా ఉన్నాయి. మొన్నటి ఎన్నికల ప్రచారంలోనే padi kaushik reddy సంచలనం సృష్టించారు. తనను గెలిపించకుంటే కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మహత్యలు చేసుకుంటామని నియోజకవర్గ ప్రజలను ఎన్నికల సమయంలో బెదిరించారనే చెప్పాలి. చివరకు ఎట్టకేలకు గెలిచినా బీఆర్ఎస్ అధికారంలోకి రాకపోవడంతో ఆయన ఉత్త ఎమ్మెల్యేగానే మిగిలిపోయారు. అయితే గెలిచిన తర్వాత 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారినా padi kaushik reddy మాత్రం కారు పార్టీలోనే ప్రయాణిస్తున్నారు. అందరూ ఎమ్మెల్యేల తీరు ఒకలా ఉంటే padi kaushik reddy తీరు మరోలా ఉంది. ఆయన ఎక్కడికి వెళ్లినా సమస్య అవుతోంది. అసెంబ్లీ సమావేశాల్లోనూ పార్టీ తరపున రెచ్చిపోవడం, స్పీకర్తో చివాట్లు తినడం మామూలైపోయింది. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలపై padi kaushik reddy చేసే వ్యాఖ్యలు వారిని వ్యక్తిగతంగా ఇబ్బంది పెడుతున్నాయి. దీంతో వివాదం తీవ్రమై చివరకు కాంట్రవర్సీకి దారితీస్తుందనే చెప్పాలి. అనేకసార్లు వివాదాలకు కారణమైన padi kaushik రెడ్డిని మాత్రం కారు పార్టీ కంట్రోల్ చేయలేకపోతుందంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక్కసారి గెలిస్తేనే ఇంత ఫైర్ చూపిస్తుంటే ఇక మరోసారి గెలిస్తే ఎలా ఉంటుందోనని ప్రజాప్రతినిధులు సైతం ముక్కున వేలేసుకుంటున్నారు. సొంత పార్టీ నేతలు కూడా padi kaushik reddy యాటిట్యూడ్ ను తప్పుపడుతున్నారు. కేవలం కేసీఆర్, కేటీఆర్ల వద్ద మన్ననలు పొందేందుకే అలా వ్యవహరిస్తున్నాడు అన్న కామెంట్స్ వినపడుతున్నాయి. తాజాగా కరీంనగర్లోనూ హుజూరాబాద్ ఎమ్మెల్యే సంజయ్ పై ఆయన దూకుడుతో వ్యవహరించిన తీరుపై రాజకీయ నేతల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఇప్పటికైనా కౌశిక్ రెడ్డిని కంట్రోల్ పెట్టకుంటే పార్టీకి నష్టమే తప్ప లాభమంటూ ఏమీ ఉండదన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి.